అరణ్యవాసం చేస్తున్న ధర్మరాజు దగ్గరకు ఒకనాడు బృహదశ్వుడు అనే మహర్షి వచ్చాడు. ధర్మరాజు బృహదశ్వునికి అతిథి మర్యాదలు చేశాడు. మరియు ఎలా ఉన్నారని అడిగాడు. బృహదశ్వుడు బాగున్నానని చెప్పి మీరెలా ఉన్నారు అని అడిగారు. అప్పుడు ధర్మరాజు కన్నీళ్ల పర్యంతమయ్యారు. నేను, నా తమ్ములు మరియు ద్రౌపది ఈ అరణ్యంలో చాలా కష్టాలు పడుతున్నాము. దుర్యోధనుడు మా రాజ్యం లాక్కున్నది చాలక భీమార్జునుల ప్రాణాలను కూడా హరించాలని చూస్తున్నాడు. నేను అనేక యాగాలు చేశాను, దానాలు చేశాను, ధర్మంగానే బ్రతికాను, దైవాలకు మొక్కాను. కానీ దైవానుగ్రహం కలగలేదు. ఈ కష్టాలు నేను భరించలేకున్నాను అని చెప్పాడు. అప్పుడు ఆ మహర్షి, ధర్మరాజా, నువ్వు కష్టాలు పడుతున్న మాట నిజమే. రాజ్యం పోగొట్టుకుని నారచీరలు కట్టుకుని అడవిలో కందమూలాలు భుజిస్తూ బతకడం చాలా కష్టం. కానీ నీకన్నా కష్టాల పాలైన వారు ఎందరో ఉన్నారు. నలమహారాజుతో పోలిస్తే నీ కష్టం ఏపాటిది అని చెప్పాడు. వీరసేన మహారాజు పుత్రుడైన నలమహారాజు ఎంతో గొప్పవాడు. ఆయన దమయంతి భర్త. ఆయన పుష్కరుడనే ఒక దుష్టునితో జూదమాడి తన రాజ్యాన్ని, సర్వస్వాన్ని పోగొట్టుకున్నాడు. భార్యతో సహా కట్టుబట్టలతో అరణ్యవాసానికి వెళ్ళాడు. అనుకోకుండా పాముకాటు బారిన పడి ఆయన భార్యను, తన అందమైన రూపాన్ని కూడా పోగొట్టుకుని పరాయి దేశంలో వంటవాడిగా బతికాడు. అతనితో పోలిస్తే నీవు చాలా సంతోషంగా ఉన్నట్టే లెక్క అని చెప్పగా ధర్మరాజు వెంటనే, నాకు మీరు నలమహారాజు యొక్క చరిత్ర మొత్తం వివరించి చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఋషి ఇలా చెప్పడం ప్రారంభించాడు. నలమహారాజు వీరసేన మహారాజు యొక్క పుత్రుడు. ఆయన నిషాద దేశాధిపతి. ఆ పురము సుందర గోపురాలతోనూ మహోన్నతమైన ప్రాకారాలతోనూ చాలా శోభాయమానంగా ఉండేది. అందు ఉన్న ప్రజలందరూ కూడా ధర్మవర్తనులు. వారందరూ మాతృభక్తితోనూ పితృభక్తితోనూ దైవభక్తితోనూ ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉండేవారు. భోగభాగ్యాలలో నిషాదపురము అలకాపురిని తలదన్నేటట్లుగా ఉండేది. సకాలంలో వర్షాలు పడుతూ ఉండేవి. రైతులు పంటలను సమృద్ధిగా పండించేవారు. పుష్పాలతోనూ ఫలములతోనూ చెట్లు ఎప్పుడూ శోభాయమానంగా ఉండేవి. యుద్ధంలో వెన్నుచూపని క్షత్రియులతోనూ కుబేరునికి సైతం పెట్టుబడి పెట్టగల ధనికులు, వాణిజ్యాన్ని సక్రమంగా చేసే వర్తకులు, ఇలా అందరూ రాజునకు మిక్కిలి విశ్వాసపాత్రులుగా ఉంటున్నారు. నలమహారాజు అడిగిన వారికి లేదనకుండా దానాలు ఇచ్చేవారు. ఆయన అసమాన ధార్మికుడు, అసత్యమాడడు, శరణన్న శత్రువుని కూడా కాపాడేవాడు.
వేద పండితులు, బ్రాహ్మణులు ఎప్పుడూ వేదాధ్యయనం చేస్తూనే ఉండేవారు. వారు అనేక క్రతువులను, యాగాలను సమయానుసారం జరిపిస్తూ ఉండేవారు. అందరూ మృష్టాన్న భోజనాలు చేసేవారు. అంతేకాదు, వారు తినే ముష్టాన్న భోజనాలను ఎవరైనా ఇంటికి వస్తే అతిథులకు కూడా కడుపు నిండా పెట్టేవారు. ఇలా నలమహారాజు ఎంతో శోభాయమానంగా స్వర్గంతో సమానంగా నిషాదపురాన్ని పరిపాలించేవాడు. ఒకనాడు నిషాదపురంలోని అడవిలో ఒక నదిలో అటువైపు ఒక ఆవు, ఇటువైపు ఒక పులి నీళ్లు తాగుతున్నాయి. ఆవు తన తోకను నీళ్లతో కొట్టడం వల్ల ఆ మురికి నీళ్లు వచ్చి పులి మీద పడ్డాయి. అప్పుడు పులి వెంటనే ఆవుతో, ఏమి గోవా, నీకింత పొగరా? నలమహారాజు పాలనలో ఉన్నానని హెచ్చుతగ్గులు మర్చిపోయి ప్రవర్తిస్తావా అని అన్నది. అప్పుడు ఆవు, తప్పు చేసింది నేనైతే నన్ను దూషించు, లేదా నన్ను భక్షించు. నేను కావాలని నీళ్లు నీ మీద చల్లలేదు, కానీ మా మహారాజును మాత్రం తిట్టొద్దు అని చెప్పింది. అయినా సరే ఆ పులి నలమహారాజును దూషిస్తూనే ఉంది. వెంటనే సుదర్శన చక్రం వల్ల దాని తల తెగిపడి అది మరణించింది. ఈ విషయం తెలిసిన అందరూ కూడా శ్రీ మహావిష్ణువు నలమహారాజును కాపాడుతున్నారని తెలుసుకుని భక్తి శ్రద్ధలతో ప్రవర్తించసాగారు.